క్షీరసాగర మదన సమయంలో కాలకూట విషం ముందుగా వచ్చింది. జగన్మాత పార్వతీదేవి అమ్మవారి అనుమతితో శివుడు ఆ విషాన్ని మింగాడు. అప్పుడు ఆ జగన్మాత ఒక్క క్షణం ఆలోచన చేసింది. శివుని ఉదరంలో చతుర్దశ భువనాలు అంటే పద్నాలుగు లోకాలు ఉన్నందున ఆ విష ప్రభావానికి ఆ పద్నాలుగు లోకాలలోని ప్రాణులకు హాని కలుగుతుందని భావించింది. తక్షణం ఆ విషం దిగకుండా శివుని కంఠాన్ని గట్టిగా పట్టుకుంది పార్వతి. దాంతో ఆ విషం కంఠంలోనే ఆగిపోయింది. ఆ విష ప్రభావానికి శివుని కంఠం నీలిరంగులోకి మారిపోయింది. అప్పటి నుండి శివుడు నీలకంఠుడు అయ్యాడు. ఆ విష ప్రభావానికి శివుడు మైకం కమ్మినట్లు పడబోతుంటే అప్పుడు పార్వతీదేవి అగ్నిదేవునికి మొక్కుకుంది. ఓ అగ్నిదేవ, నా భర్తకు ఏ ప్రాణభయము లేకుండా అనుగ్రహించు. నేను నా పతితో సహా కార్తీక పౌర్ణమి నాడు నీకు ముమ్మారు ప్రదక్షిణలిస్తాను అన్నది. అదిగో ఆ మొక్కును తీర్చుకునే రోజే కార్తీక పౌర్ణమి రోజు రాత్రి సమయంలో జ్వాలాతోరణం మొక్కు. ఈ క్రతువుకు ప్రతి కార్తీక పౌర్ణమి రాత్రి సమయంలో శివాలయంలో నిర్వహిస్తారు. దేవాలయం గర్భగుడి ముంగిట ఎదురెదురుగా రెండు కరస్తంభాలను పాతుతారు. రెండు స్తంభాల మధ్య సుమారు ఐదు అడుగుల దూరం ఉంచుతారు. ఆ రెండు స్తంభాలకు ఎండుగడ్డితో అల్లిన ఒక బలమైన తాడును కడతారు. ఎండుగడ్డితో పేనిన ఆ తాడును వెంటి అంటారు. శివుని నమ్మక చమక మంత్రాలను అత్యంత శ్రద్ధాభక్తులతో పఠిస్తారు. అప్పుడు స్తంభాలకు కట్టిన వెంటి తాడుకు కర్పూరంతో అగ్ని ప్రజ్వలన చేస్తారు. గుడిలో నుండి పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలను తెచ్చి ఆ మంట చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణలు చేస్తారు. భక్తులు కూడా ప్రదక్షిణలు చేస్తారు. ప్రదక్షిణలు పూర్తి అయిన తర్వాత చివరిలో జ్వాలాతోరణంలో మిగిలిన ఎండుగడ్డిని పశువుల మేతలో కలపడానికి లేదా వ్యవసాయ భూములో చల్లడానికి తీసుకుని వెళతారు. జ్వాలాతోరణం మండినప్పుడు వచ్చిన భస్మాన్ని నుదుట ధరిస్తే సర్వరక్షాప్రదమని భక్తులు భావిస్తారు. ఆ భస్మాన్ని నుదుట విభూతిగా ధరిస్తారు.